శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం శాసనసభ్యుడిగా ఉన్నారు. నేను అంతకంటే ఇంకా మా వాళ్ళ ఏదో లోతుగా వెళ్తారు ఆయనకి ఆ హోదా రాలేదు ఈ హోదా రాలేదు అని నేను అన్ను. శాసనసభ్యుడిగా ఉన్నారు, గౌరవించాలి ఆయన్ని. ఆయనకు ఎందుకో అమరావతి అనే పేరు నచ్చలేదు. ఇప్పటి నుంచి చాలా కాలం నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అంతకు ముందు కూడా ఎందుకో అమరావతి చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన చేపట్టిన తర్వాత andhra pradesh రాష్ట్రానికి చట్ట ప్రకారం, నేను చెప్పేది కొంచెం చట్టం అనేది నొక్కుతున్నానండి, దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటకి నా మాటకి తేడా ఉంటుంది. ఆయన నోటికొచ్చినట్టుగా మాట్లాడతారు, నేను నోటు ఉంటేనే మాట్లాడతాను. Note in the sense not currency అండి, అంటే అధికారికంగా మాట్లాడతాను. నేను నోటికొచ్చినట్లుగా మాట్లాడతారు ఆయన. అందుకని ఆయన ప్రెస్ మీట్కి నా ప్రెస్ మీట్కి హస్తి మసికాంతరం అంత తేడా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోవాలి. ఆయనకు అమరావతి అని నచ్చలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మందిని కన్సల్ట్ చేసి మేధావుల్ని, పెద్దల్ని అందరినీ కూడా, రిటైర్డ్ ఆఫీసర్లని అందరినీ కూడా, ఎన్నో రకాలుగా పండితుల్ని, పామరుల్ని అందరినీ కూడా కన్సల్ట్ చేసి అమరావతి అని ఫైనలైజ్ చేశారు ఆయన రాజధానిని. అప్పటికి జరుగుతూ ఉన్నది కాదు. మరి ఎందుకో నాకు తెలీదు, అమరావతి అనే పేరు ఆయన ఇష్టపడటం లేదు. అమరావతి అనే పేరు నాకు ఇష్టం లేదు కాబట్టి అసలు రాజధాని ఉండటానికి వీల్లేదంటాడు. ఏమిటి? ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని. ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని. నవ్వుతారు ఎందుకు? 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మాట్లాడినవి ఆషామాషి వ్యక్తి అనుకున్నారా మాట్లాడింది? అనామకుడు అనుకున్నారా మాట్లాడింది? చదువు సంధ్యలు లేనివాడు అనుకున్నారా మీరు మాట్లాడింది? విజ్ఞానం లేనివాడు అనుకున్నారా మీరు మాట్లాడింది? రాజకీయ నేపథ్యం లేనివాడు అనుకున్నారా మీరు మాట్లాడింది? సాక్షాత్తు 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తి, వాళ్ళ నాన్నగారు 6 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారిది కూడా రాజకీయ కుటుంబమే. ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక్క నిమిషం, ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నేను ఎక్కడుంటే అదే రాజధాని, నేను అంటే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అంటారు. మనం చప్పట్లు కొట్టాలండి? ఓహో జగన్ భలే మాట్లాడేవయ్యా అని చప్పట్లు కొట్టాలా? ప్రక్కనున్న వాళ్ళు కూడా ఆ రోజు చూడలేదు మీరు, ముసి ముసిన నవ్వులు నవ్వుకున్నారు. ఆ రోజు పత్రికేయ సమావేశానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. ఇతనా, ఈ వ్యక్తి మన రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పరిపాలించింది అహో అని బాధపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఆ రోజు ప్రెస్లో. అందులో సాక్షి విలేకరి కూడా బాధపడ్డాడు. అతని పేరు నేను చెప్పను, నేను మళ్ళీ వాడిని వేటేస్తారు. ముఖ్యమంత్రి ఎక్కడుంటే అతను అదే రాజధాని అంటాడేమండి. రేపొద్దున ఇతను జైలుకి వెళ్తాడు, రాజధాని ఎక్కడ ఉంటుంది అప్పుడు? అంటే వచ్చిన వాడు ఎక్కడైనా వాడి ఊళ్ళో పెట్టుకుంటాడా? ఏమి అవగాహన రాహిత్యం అండి. అసలు రాజధాని ఎందుకనమన్నట్లు మాట్లాడుతున్నాడు ఆయన. చట్టం తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు 2014లో మార్చి నెలలో, మార్చి ఏప్రిల్లో Andhra Pradesh reorganisation act 2014, 2014, Andhra Pradesh reorganisation act 2014, act number 6 of 2014. ఈ యాక్ట్ పార్లమెంటులో ప్రవేశపెట్టినప్పుడు మీరు పార్లమెంటు మెంబర్, మీరు ఇన్ the sense Jagan గారు పార్లమెంటు మెంబర్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి మీరు పార్లమెంటు మెంబర్ అక్కడ. ఆ రోజున ఈ బిల్ పాస్ అయిన రోజున సోనియా గాంధీ గారు ఆనాడు మీ నాయకురాలు, ఆమె హౌస్లో ఉన్నారు. ఆమెకు కనపడకుండా పక్క పక్కన తల వంగి వంగి నడిచారు. అది కూడా తెలుసు, ఆ రోజు పత్రికల్లో వచ్చినాయి, నేను చెబుతున్న మాట కాదు. ఆనాడు ప్రవేశపెడితే ఆనాడు చెయ్యెత్తారు మీరు. ఎస్, andhra pradesh రీఆర్గనైజేషన్ చట్టానికి నేను చెయ్యెత్తుతున్నాను, it is okay అని చెయ్యెత్తింది మీరు కదా. ఆ రోజున ఆ చట్టంలో ఏమి వ్రాయబడింది అది మాత్రం నాకు తెలియదు అంటావా? ఏంటి చెయ్యెత్తేసాను నేను, ఎత్తమన్నారు ఎత్తేసాను, అందులో ఏముందో నాకు తెలియదు అంటావా? ఎత్తావు కనుక అందులో ఉన్నదంతా మీకు తెలిసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు. అందులో యాక్ట్ నంబర్ 5, 5లో 2 అండి. Section 5 clause 2, after expiry of the period referred in subsection 1, subsection 1లో common capital 10 years ఉండాలని ఉందండి. అది అంటాం. Hyderabad shall be the capital of the state of Telangana. అది ఎక్స్పైర్ అయిన తర్వాత 10 years అయిపోయిన తర్వాత, and there shall be a new capital for the state of Andhra Pradesh. I repeat, there shall be a new capital for the state of Andhra Pradesh. అదే కదా యాక్ట్. అంటే andhra pradesh రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి. ఆ రాజధాని తయారయ్యేంత వరకు క్లాజ్ 1 ప్రకారం హైదరాబాద్ కామన్ క్యాపిటల్గా ఉంటుంది. మీరు చెయ్యెత్తిన చట్టం, మీరు ఆమోదించిన చట్టం జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు 2014లో అమరావతి ఏర్పాటుకు ఆయన సంకల్పించారు, రాజధాని కావాలని చెప్పి ఎక్కడ పెడితే బాగుంటుంది. ఫర్ that, దానికోసం expert committee for setting up of a capital for Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ కావటం కోసం ఎక్స్పర్ట్ కమిటీ. ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా make appropriate recommendations in a period not exceeding 6 months from the date of enactment of the Andhra Pradesh Reorganisation Act 2014. ఒక కమిటీని కూడా వేసింది సెంట్రల్ గవర్నమెంట్. 6 నెలల్లో మీరు ఎక్కడ రాజధాని బాగుంటుందని చూడాలని వేసింది. What does it mean Jaganmohan Reddy గారు? ఏ రాజధాని ఉందా, నేను ఎక్కడుంటే అక్కడే అన్నావు. ఇదేంటండి, ఎంత చిల్లరగా ఉన్నాయి మీ మాటలు, ఎంత అవగాహన రాహిత్యంతో ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఇలా మాట్లాడుతున్నా ఉంటే ఆశ్చర్యపోతున్నారు మీ పార్టీ నాయకులు కూడా, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కూడా, మీ వెంట తిరిగేవాళ్ళు కూడా, మిమ్మల్ని అనుసరిస్తున్న వాళ్ళు కూడా, మీ వెంట నడవాలనుకునే వాళ్ళు కూడా. ఇదే మీ చోద్యం. ఆయన ఎక్కడుంటే అక్కడ రాజధాని ఏంటి? There shall be a permanent capital for the state of Andhra Pradesh. Enquiry చేయండి అని. ఇంకోటి కూడా చెబుతాను నేను, అదే యాక్ట్లో 94 clause 3, section 94 clause 3లో the central government shall provide special financial support for the creation of essential facilities in the new capital of the successor state of Andhra Pradesh, including Raj Bhavan, High Court, Government Secretariat, Legislative Assembly, Legislative Council and such other essential infrastructure. Clause 4, the central government shall facilitate the creation of a new capital for the successor state of Andhra Pradesh if considered necessary, అవసరమైతే, by denotifying By denotifying forest land. అవసరమైతే రాజధాని నిర్మాణం కోసం ఫారెస్ట్ ల్యాండ్ని కూడా డీనోటిఫై చేసి తీసుకోండి. Construction of capital is essential for the state of Andhra Pradesh. ఈ క్యాపిటల్ నిర్మాణం కోసం అవసరమైతే ఫారెస్ట్ ల్యాండ్ కూడా డీనోటిఫై చేయండి అని చెబుతుంటే మీరు మాట్లాడేదేంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు జగన్మోహన్ గారు? ఎందుకు ఈ అమరావతి పదాన్నే ఎందుకు మీరు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు? ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? నాకు తెలిసి తల లేకుండా మనిషి ఉంటారండి జగన్మోహన్? మీకు అర్థమయ్యే భాషలో చెబుతున్నా. ఇప్పటివరకు నేను ఇంగ్లీష్ చదివాను, చట్టం చదివాను, మీకు అర్థమయ్యే రీతిలో చెబుతున్నా. తల లేకుండా మనిషి ఉంటాడండి? తల లేకుండా మనిషి ఉంటాడా? అట్లాగే రాజధాని లేకుండా రాష్ట్రం ఉండదండి. తల లేకుండా మనిషి ఎలా ఉండడో రాజధాని లేకుండా రాష్ట్రం ఉండదు. Show me one state. భారతదేశంలో రాజధాని లేకుండా ఉన్న ఒక రాష్ట్రాన్ని చూపించండి గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను అడుగుతూ ఉన్నా. ఎంత అన్యాయం చేస్తానండి, ఎంత దుమ్మెత్తి పోస్తున్నామండి. ఈ రకంగా కక్ష, కార్పణ్యము, ఈర్ష్య, ద్వేషం ఎందుకు సార్? మీకు అమరావతి మీదనా, అక్కడున్న మనుషుల మీదనా మీ ద్వేషం? నాకు అర్థం కాదు. I don't understand. మిమ్మల్ని చాలా గౌరవంగా మాట్లాడతాను నేను. మా పార్టీ ప్రెస్ మాట్లాడే అతి తక్కువ మంది మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాలి, నేను ఒకడిని గౌరవంగా మాట్లాడతాను మిమ్మల్ని. ఆ గౌరవాన్ని నిలుపుకునేటట్లు లేరే ఇలాగ మాట్లాడి. అసలు మీకు ఎందుకండి? కులపిచ్చి లేపాలనా, ప్రాంతీయతత్వం లేపాలనా? What is your goal? What is your aim? What is your plan? What is your endeavour? ఏం చేయాలని మీరు ఎందుకు ఈ రకంగా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు? 3 లక్షల కోట్లు ఖర్చు పెట్టేస్తాడు ఆయన, మిగతా ప్రాంతాలన్నీ కూడా ఎండిపోతాయి అనేది మీరు మాట్లాడు.